అందరికీ నమస్తే అండి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం భారీ మెజార్టీతో, చాలా చోట్ల మంచి మెజార్టీతో, వాళ్ళు కలలో కూడా ఊహించినటువంటి మెజార్టీలతో చాలామంది ఎమ్మెల్యేలు అయ్యారు. అది జగన్మోహన్ రెడ్డి గారు చేసుకున్న పాపం, ఆయన పరిపాలనలో జరిగిన తప్పుల ఫలితం, ఆ ఘోరాలు, నేరాలు, ఆ అవినీతి, అరాచకాల ఫలితం. మరి దాన్ని ఎంత జాగ్రత్తగా వినియోగించుకోవాలి ఎమ్మెల్యేలు కానీ ప్రభుత్వం కానీ? కానీ అది లేదు. ఇంకా మాకు తిరుగులేని ఆధిపత్యం వచ్చింది, తిరుగులేని అధికారం వచ్చింది, మేము ఏం చేసినా చెల్లుద్ది అనేటట్టు చాలామంది ఎమ్మెల్యేలు పట్టు తప్పుతున్నారు, ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నారు. బహుశా రాజకీయం అంటే మరీ బిజినెస్, బిజినెస్ కూడా లీగల్గా కాదు, ఇల్లీగల్గా. ఇంకా మా నియోజకవర్గానికి మేమే రాజ్యాంగం రాసాం, మా నియోజకవర్గంలో మాదే చట్టం, మేమే మేము సెక్షన్లో మేమే మారుస్తాం, మాకు నచ్చినట్టు మేము ఎవడికి డబ్బులు అడిగితే వాడు ఇవ్వాలి, ఎవడు భూమి కావాలంటే వాడి భూమి మేము కొట్టేయాలనేటట్టు కొంతమంది వ్యవహరిస్తున్నారు. చాలామంది ఎమ్మెల్యేలు అలాగే తయారయ్యారు. అసలు చెప్పుకోవడానికి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది ఒక్కోసారి. వీళ్ళందరూ తీసుకెళ్ళి రాష్ట్రంలో ఉన్న కొంతమంది ఎమ్మెల్యేల అవినీతి కారణంగా వీళ్ళే తీసుకెళ్ళి పువ్వుల్లో పెట్టి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం ఇచ్చినా ఆశ్చర్యపోక్కర్లా. వైసీపీ వాళ్ళు కొన్ని చోట్ల అరే వైసీపీ ఉన్నప్పుడే బాగుండేదేమో అనిపిస్తుంది. అంటే అన్ని చోట్ల కాదు, కొన్ని చోట్ల. సో ఎందుకు ఇది అంత చెప్తున్నానంటే, అడపదడప ఈనాడు ఆంధ్రజ్యోతిలో ఈ టీడీపీ ఈ కూటమి ఎమ్మెల్యేల అవినీతి మీద వార్తలు వస్తూనే ఉన్నాయి కదా, అడపదడప వస్తూనే ఉన్నాయి. సాక్షిలో ఎప్పుడూ వైసీపీ ఎమ్మెల్యేల అవినీతి మీద రాలేదు, అందుకే వాళ్ళు పోయారు. సరే, ఇప్పుడు ఈరోజు ఈనాడులో ఒక వార్త వచ్చింది, మీరు పక్కన చూడండి. ఈ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి జులుం సిమెంట్ పరిశ్రమల మీద, ఫ్లై యాష్, సున్నపురాయి అడ్డగింత, సరఫరా అడ్డగింత, ముడి సరుకు రవాణా తన వారికే ఇవ్వాలని డిమాండ్. ఇప్పటికే కొన్ని కాంట్రాక్టులు ఇచ్చిన అల్ట్రాటెక్ సిమెంట్స్ యాజమాన్యం అన్నీ కావాలంటూ ఒత్తిడి, కుదరదన్నందుకు ఐదు రోజులుగా లారీల అడ్డగింత. ఓ ప్లాంట్లో ఆగిన ఉత్పత్తి నేడు మరో ప్లాంట్ నిలిచిపోయే ప్రమాదం. ఇది ఆదినారాయణ రెడ్డి గారు సీనియర్ ఎమ్మెల్యే, నాలుగు సార్లు ఎమ్మెల్యే ఆయన. రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయారు, రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ గెలిచాడు. గతంలో మంత్రిగా కూడా పనిచేశాడు ఆయన. రెండు పార్టీల్లోనూ, మూడు పార్టీలోనూ ఉన్నాడు ఆయన, వైసీపీ, టీడీపీ, బీజేపీ. ఇప్పుడు బీజేపీలో ఉన్నాడు. ఆయన చేస్తుంది ఏంటి? ఆయన నియోజకవర్గంలో ఎక్కువ. నిజానికి ఈయనకిను ఈ ఎమ్మెల్యే గారికిను తాడిపత్రి జేసీ ప్రభాకర్ రెడ్డి గారికి గొడవ అయింది కదా ఈ ఫ్లై యాష్ గురించి. ఎందుకు అనుకున్నారు? సిమెంట్ పరిశ్రమలకు అక్కడ తాడిపత్రి, jammalamadugu ఈ ప్రాంతాలు అంతా సిమెంట్ పరిశ్రమలు ఎక్కువ. ఆ ఫ్లై యాష్ వచ్చే ఫ్లై యాష్ని సిమెంట్ పరిశ్రమలు భారీ రేటుకు కొంటాయన్నమాట. సో దాంతో ఈ ముడి సరుకు అంతా తీసుకొని సిమెంట్ ఫ్యాక్టరీలకు అమ్ముకుంటే లక్షల్లో ఆదాయం, నెలకి ఈజీగా ముప్పై నలభై లక్షలు వస్తుంది ఒక్కొక్క పరిశ్రమ నుంచి. సో దానికోసం ఇద్దరూ పోటీ పడడంతో చివరికి జేసీ ప్రభాకర్ రెడ్డి గారు సైలెంట్ అవ్వాల్సి వచ్చింది. ఆదినారాయణ రెడ్డి గారే తీసుకెళ్తున్నారు. ఈయన తీసుకెళ్ళి ఈయన ఏం చేస్తున్నాడు? ముడి సరుకు రవాణా నా దగ్గరే కొనాలి, ఏ సిమెంట్ పరిశ్రమ అయినా సరే తన దగ్గర ముడి సరుకు కొనాలంట, లేకపోతే వాళ్ళని ఒప్పుకోడంట.
ఈ నియోజకవర్గంలో అల్ట్రాటెక్ సిమెంట్స్ ఉంది, భారతీ సిమెంట్స్ వాళ్ళ పరిశ్రమ ఉంది, అండ్ జువారీ సిమెంట్స్ ఉంది, ఇంకా పెద్ద పెద్ద పరిశ్రమలు ఉన్నాయి. సో వాళ్ళందరికీ కూడా కంట్రోల్. ఇందులో పార్టీలకు సంబంధం లేదు, ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళకి సప్లై చేయడమే. ఈ సో ఇది ఈరోజు ఈనాడులో చాలా గట్టిగా రాశారు. అంతే అంతా తనకే కావాలనుకుంటున్నారు. బస్సును అడ్డుపెట్టి మరీ ముడి సరుకు రవాణా కాకుండా చర్యలు. తన దగ్గర ముడి సరుకు తీసుకోవట్లేదని తన బస్సును అడ్డం పెట్టి వేరే ముడి సరుకు వేరే వాళ్ళ దగ్గర నుంచి ముడి సరుకు వెళ్తుంటే దాన్ని అడ్డం పెట్టారంట. ఇట్లా ఈ నియోజకవర్గంలో జరుగుతున్న వ్యవహారాలు యాక్చువల్లీ ఈనాడులో రాశారు కాబట్టి చెప్పాం. కానీ మనకు ఒక మూడు నెలల కిందటే ఒక మెసేజ్ వచ్చింది, సిమెంట్ ఫ్యాక్టరీలు భారతీ సిమెంట్ వారికి ఫ్లై యాష్ సప్లై అంట, వెయ్యి టన్నులు రోజుకు వెయ్యి టన్నులు సప్లై చేస్తుంటారంట ఎమ్మెల్యే గారు మనుషులు. అలాగే జువారీ సిమెంట్ వారికి కూడా ఫ్లై యాష్ సప్లై అంట, సంవత్సరానికి గాను సుమారుగా ఒక నలభై ఐదు లక్షల రూపాయలు విలువైనవి. సో డైలీ ఒక మూడు వేల టన్నుల వరకు సప్లై చేస్తారంట, టన్నుకి ఎనిమిది రూపాయలు. అలాగే జువారీ కోల్డ్ బొగ్గు వాళ్ళకి, అలాగే క్లింకర్ లోడింగ్ వాళ్ళకి రోజుకి లక్ష రూపాయలు విలువైనది మరి సప్లై చేస్తారు మామూలు. అలాగే రైల్వే లోడింగ్ మరియు సిమెంట్ ట్రాన్స్పోర్ట్ నుంచి కూడా వాళ్ళ దగ్గర నుంచి డైలీ కమిషన్లు అని ఒక ఆరోపణ ఉంది. అలాగే Coromandel cement Coromandel cement fly ash supply, later laterite supply, railway loading, మైనింగ్కు సంబంధించి. అలాగే Dalmia cement fly ash supply, laterite loading, transport, railway loading, దాంతోపాటు అదనంగా మామూలు. అలాగే ఆర్టీపీపీ పాండ్యా సప్లై ఒక టన్నుకు యాభై రూపాయల వరకు కమిషన్ తీసుకుంటారని ఒక ఆరోపణ. అలాగే ముద్దునూరు మండలం సిలికా శాండ్ ఫ్యాక్టరీ నుంచి తీసుకుంటారని కొన్ని ఆరోపణలు ఉన్నాయి. అంటే ఇవన్నీ ఆరోపణలే, నాట్ మనం అఫీషియల్గా ధృవీకరించడం లేదు. కాకపోతే ఈరోజు ఈనాడులో రాశారు కాబట్టి దానికి అదనంగా కొన్ని ఆరోపణలు ఇవన్నీ కూడా. మేబీ దీని మీద ఎమ్మెల్యే గారు ఏం చెప్తారో అనేది చూడాలి. తర్వాత కొండాపూర్ మండలం చిత్రావతి నది నుంచి ఇసుక రవాణా చేస్తారు ఎమ్మెల్యే గారు అనుచరులు అనే ఒక ఆరోపణ ఉంది. అలాగే నేషనల్ హైవే రోడ్లకు jammalamadugu చుట్టుపక్కల జరిగే తర్వాత వాళ్ళ దగ్గర నుంచి కూడా పనులు సరిగ్గా జరగనివ్వట్లేదనే ఒక ఆరోపణ ఉంది. తర్వాత గండికోట టూరిజంకి వచ్చే యాత్రికులు కొండాపురం మండలం దుబ్బుడిపల్లి గ్రామంలో అదాని రెన్యూవబుల్ ఎనర్జీ వాళ్ళు ఒక ప్లాంట్ పెడుతుంటే దానికి కూడా దాని నుంచి కూడా అడ్డుకుంటున్నారని ఇట్లా రకరకాల, ఎందుకంటే ఈ ప్రాంతంలో సిమెంట్ ఫ్యాక్టరీలు, తర్వాత ఈ ఎలక్ట్రికల్కి సంబంధించిన కొత్త ప్రాజెక్టులు ఇవన్నీ కూడా ఎక్కువ వస్తూ ఉంటాయి, మైనింగ్ జరుగుతూ ఉంటుంది. సో వాళ్ళ దగ్గర నుంచి కమిషన్లు వసూలు చేస్తున్నారనే ఆరోపణలు ఎప్పటి నుంచో ఉన్నాయి. ఈరోజు కాస్త ఈనాడులో ఇంకా అంటే పీక్స్కి వెళ్ళేసరికి విషయం బయటకు వచ్చేసరికి గట్టిగా రాశారు. దీని మీద ఎమ్మెల్యే గారు కూడా రెస్పాండ్ అయ్యారు. ఆయన రెస్పాండ్ అయ్యి ఆయన ఏమన్నారంటే, వైకాపా వారికి కంపెనీ అడ్ అడ్డాగా నిలిచి దోపిడీ చేస్తుంది అంటే ఏముంది, ఇది ఒక సాకు, వైసీపీ వాళ్ళకి ఆ కంపెనీ దోపిడీ చేస్తుంది అందుకే నేను అడ్డుకుంటున్నాను అని ఎమ్మెల్యే గారు చెప్పారంట. సో నమ్మిన వాళ్ళు నమ్ముతారు, ఆ ఎమ్మెల్యే గారు అనుచరులు, ఎమ్మెల్యే గారు అభిమానులు, ఆ పార్టీ వాళ్ళు నమ్మితే నమ్ముతారు కాక, కానీ నిజమేంటనేది అక్కడ ఉన్న చాలామందికి తెలుసు, అక్కడ ఉన్న ప్రజలకు తెలుసు. సో ఇలా కొంతమంది ఎమ్మెల్యేలు చాలామంది వ్యవహరిస్తున్నారు, సీనియర్లు లేదు జూనియర్లు లేదు, అందరూ. Thank you.